ఆ ఎమ్మెల్యేలు ఎవరు? పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు జంప్. ఈ బడ్జెట్ సమావేశాల్లోపే హస్తంగూటికి నేరుగా రంగంలోకి దిగిన సీఎం revanth reddy. BRS ఎమ్మెల్యేలపై ఆపరేషన్ ఆకర్ష్ గాలం. ఇంట్రెస్టింగ్గా మారుతున్న తెలంగాణ రాజకీయాలు. telangana politics ఇంట్రెస్టింగ్గా మారాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసే ఎమ్మెల్యేలు ఎవరు? kcr కుటుంబం మినహా మిగిలిన వారంతా జంప్ జిలానీలేనా? వీరికి కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచిందా అంటూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ బడ్జెట్ సమావేశాల్లోపే సుమారు పది నుంచి పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశముంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. ఎప్పుడైనా మాజీ సీఎం కేసీఆర్తో తనకు ముప్పు తప్పదనే విషయాన్ని గ్రహించిన సీఎం revanth reddy అదను చూసి దెబ్బ కొడుతున్నాడు. kcr ప్రయోగించిన ఫార్ములానే తిరిగి ప్రయోగిస్తున్నారు. ఒకేసారి గంపగుత్తగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి చేర్చుకునేందుకు ఏకంగా revanth reddy రంగంలోకి దిగారు. ఒక్కొక్కరి ఇంటికి వెళ్లి మరీ పార్టీలోకి చేరాలంటూ ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao హస్తంగూటికి చేరారు. తాజాగా బీఆర్ఎస్ కీలక నేత పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్కు జై కొట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగిలిన చోట్ల కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగించింది. అందుకే సీఎం revanth reddy గ్రేటర్పై ప్రత్యేకంగా నజర్ పెట్టారు. కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారంటూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన కామెంట్స్ చర్చకు దారితీశాయి. జీహెచ్ఎంసీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. వీరు కాకుండా ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ క్యూలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కాకపోతే ప్రకాష్ గౌడ్ తనకు మంత్రి పదవి ఇవ్వాలనే కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తోంది. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చేరేందుకు ఆసక్తి చూపిస్తున్న revanth reddy మాత్రం అంగీకరించటం లేదు. జంపు జిలానీల జాబితాలో మంత్రి పదవిపై ఆశ పెట్టుకున్న కరీంనగర్కు చెందిన సీనియర్ ఎమ్మెల్యే ఉన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్కు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు సైతం క్యూలో ఉన్నారు. ఇప్పటికే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి మరో ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరిలో గతంలో ఎంపీగా పనిచేసి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. పార్టీ మారే ఎమ్మెల్యేలకు కేబినెట్లోకి అవకాశం కల్పించేందుకే బెర్తులను ఖాళీగా ఉంచినట్లుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు వివరిస్తున్నారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో telangana politics మాత్రం మరింత ఇంట్రెస్టింగ్గా మారే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్యేలు ఎవరు? పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు జంప్. ఈ బడ్జెట్ సమావేశాల్లోపే హస్తంగూటికి నేరుగా రంగంలోకి దిగిన సీఎం revanth reddy. BRS ఎమ్మెల్యేలపై ఆపరేషన్ ఆకర్ష్ గాలం. ఇంట్రెస్టింగ్గా మారుతున్న తెలంగాణ రాజకీయాలు. telangana politics ఇంట్రెస్టింగ్గా మారాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసే ఎమ్మెల్యేలు ఎవరు? kcr కుటుంబం మినహా మిగిలిన వారంతా జంప్ జిలానీలేనా? వీరికి కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచిందా అంటూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ బడ్జెట్ సమావేశాల్లోపే సుమారు పది నుంచి పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశముంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. ఎప్పుడైనా మాజీ సీఎం కేసీఆర్తో తనకు ముప్పు తప్పదనే విషయాన్ని గ్రహించిన సీఎం revanth reddy అదను చూసి దెబ్బ కొడుతున్నాడు. kcr ప్రయోగించిన ఫార్ములానే తిరిగి ప్రయోగిస్తున్నారు. ఒకేసారి గంపగుత్తగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి చేర్చుకునేందుకు ఏకంగా revanth reddy రంగంలోకి దిగారు. ఒక్కొక్కరి ఇంటికి వెళ్లి మరీ పార్టీలోకి చేరాలంటూ ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao హస్తంగూటికి చేరారు. తాజాగా బీఆర్ఎస్ కీలక నేత పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్కు జై కొట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగిలిన చోట్ల కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగించింది. అందుకే సీఎం revanth reddy గ్రేటర్పై ప్రత్యేకంగా నజర్ పెట్టారు. కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారంటూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన కామెంట్స్ చర్చకు దారితీశాయి. జీహెచ్ఎంసీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. వీరు కాకుండా ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ క్యూలో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కాకపోతే ప్రకాష్ గౌడ్ తనకు మంత్రి పదవి ఇవ్వాలనే కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తోంది. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చేరేందుకు ఆసక్తి చూపిస్తున్న revanth reddy మాత్రం అంగీకరించటం లేదు. జంపు జిలానీల జాబితాలో మంత్రి పదవిపై ఆశ పెట్టుకున్న కరీంనగర్కు చెందిన సీనియర్ ఎమ్మెల్యే ఉన్నారు. ఉమ్మడి మహబూబ్నగర్కు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు సైతం క్యూలో ఉన్నారు. ఇప్పటికే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి మరో ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరిలో గతంలో ఎంపీగా పనిచేసి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. పార్టీ మారే ఎమ్మెల్యేలకు కేబినెట్లోకి అవకాశం కల్పించేందుకే బెర్తులను ఖాళీగా ఉంచినట్లుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు వివరిస్తున్నారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో telangana politics మాత్రం మరింత ఇంట్రెస్టింగ్గా మారే అవకాశం ఉంది.